పెన్నిదికి అదృష్టం నిరుపేదవానికి అభినం. అది దొంగ సొమ్మంట, దొంగ సొమ్మంట హకురంబే.
ఏమి నీ అదృష్టం తోడు ఈ కాద నీకెక్కడో లభించినదా?
అవునయ్యా, నా అదృష్టంచే లభించింది.
ఎలాగు ఎలాగు ఎలాగు?
నేను హరిశ్చంద్రుడను, ఈమె చంద్రమతయ్యా, చంద్రమతి.
ఎలాగు ఎలాగు? విశ్వామిత్రునికి ఎవరికో అప్పు పడుతుందని అరిచింది నీవేనా?
అవునయ్యా, నేనే.
అలాగైనా తపాలకు నీవేట పడితేవయ్యా?
నా రాజ్య సర్వస్వం అతనికి దారపోయినప్పుడు యజ్ఞార్థమై ముందు ధనము నిర్మింపకపోవడం వలన అతనికి రుణపడితే.
పత్రం రాసి పుచ్చుకొనుటకు సాక్షులు ఎవరైనా ఉన్నారా?
మా సత్యశీలమే పత్రము, మా ఉభయ చిత్తమే సాక్ష్యము.
అరే జనార్దన, పాత్రం లేదంట, సత్రం లేదంట.
సత్రం లేదు, సత్రం లేదటయ్యా, సత్రం లేదు.
ఓరి అమాయకుడా, ప్రాణం లేని ఈ పత్రమునకు సాక్ష్యముకు భయపడి నిక్షేపం వంటి ఇల్లా నమ్ముకుంటున్నావా? ఉండుండుము, నాకు ఇప్పుడు మంచి ఉపాయం తోచినది.
తోచినది తోచినది.
నన్ను ఆ విశ్వామిత్రుని దగ్గర తీసుకుని వెళ్ళుము.
ఎల్లుము ఎల్లుము.
నీ పక్షమున న్యాయవాదిగా న్యాయవాదిగా గైకొని రాయి గుద్దుతూ గుద్దుతూ గుద్దుతూ.
నీ పక్షమున న్యాయవాదిగా గుద్దుతూ గుద్దుతూ.
ఓహో, ఒకరి పదిగురు సాక్షులేనా? లేని అప్పులు గడిచడంలో ఎగరవేట ధనం గడిచిన నన్ను మించిన నీకు ఒక్కడు కూడా దొరకడు. పద, నేను నీకు సహాయపడి ఉండా. ఆ విషయం మీద నన్ను ఏం చేయగలరు చూద్దాం.
హరిశ్చంద్ర, నీకు ఇప్పుడు సహాయ సంపత్తి కూడా లభించినది. ఒకసారి ఆలోచించుము.
అయ్యలారా, మీరు ఇరువురు బ్రాహ్మణులు, ఏలా ఊరుకునుడి, ఏలా మీకు ఇన్ని మాటలు? ఎవరు సాయం అక్కరలేదు.
ఓహో, నువ్వెంత సత్యవంతముడైనను ధనము పట్ల కొంచెం సడలు విడవచ్చునయ్యా. అందుకే సర్వే జనః కాంచనమస్త్రయంతి అని పెద్దలు చెబుతున్నారు. శాస్త్ర ప్రమాణం అంగీకరించి కౌశికుని వద్దకు నడుము. అలాగున కౌశికుడే పాలయ్యే ధనశటింక వలదుడుగుము నీకేలా ఈ వేదాంతము పాలల్లని పిల్లి గలదే పరికింపగాను. అయ్యా పాలల్లని పిల్లి గలదే పరికింపగాను. పాలల్లని పిల్లి గలదే.